హలో అండి, బాగున్నారా? నేను మీ ఆర్సి రెండు పాయింట్ టూ పార్ట్ టూని ప్రారంభిస్తూ ఉన్నాను. ఈ కొండవీడు ప్రాంతంలో ఇంకా చాలా చెప్పాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. వాటన్నిటిని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ఈ పార్ట్ టూని సిద్ధపరిచాను. మీకు కనిపిస్తుంది నెమలి బురుజు. అది చాలా ఉన్నతమైన బురుజు అని చెప్పొచ్చు. ఇక్కడ ఉన్న వాటిలో చాలా అందమైన బురుజు అది. దాని మీదకి వెళ్తే ఆ ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతం అంతా క్లియర్ కట్గా కనిపిస్తుంది. చాలా సూపర్గా ఉంటుంది. ఎంత సూపర్గా ఉంటుందంటే చాలా బాగుంటుంది, అద్భుతంగా. మీరు చూస్తూ ఉన్నారు ఆ ముత్యాలమ్మ చెరువు, వెదుళ్ళ చెరువు, అలాగే మూడు రకాల చెరువులు మన మధ్యలో ఉన్నాయి. ఇప్పుడు మనం మనం చూస్తూ ఉన్నాం ముత్యాలమ్మ చెరువు. ఇది చాలా సూపర్గా ఉంటుంది. ఇది ఒకప్పటి రాజుల కాలంలో ఇక్కడ నుండి నీటి సరఫరాను ప్రజలందరికీ పంపించేవాళ్ళు. ఈ ఉదయ ఈ యొక్క కొండవీడు ప్రాంత ప్రజలందరికీ దాన్ని సిద్ధపరిచి పంపించేవారు. చూడండి, ఎత్తైన ఆ మొక్క చెట్లు, అలాగే మంచి ప్రకృతి వాతావరణం సూపర్ ఉంది. చూస్తూ ఉన్నారు. ఇక్కడ కనిపిస్తుంది ఒక అద్భుతమైన దర్గా మసీద్ అండి. ఇది ఇది ఆ హిందూ మత హిందూ ముస్లిము సనాతన ధర్మంలో పూర్వకంగా అంతా కలిసికట్టుగా ఉన్నారనే ఉద్దేశం కోసం ఇక్కడ ఒక మసీదు నిర్మించారు. ఇది పురాతన కాలంలో కట్టబడిన అద్భుతమైన కట్టడం అని చెప్పొచ్చు. ఇప్పటికీ కూడా చాలా వాటికి చెక్కు చెదరని కట్టడంగానే ఉంది. అది అద్భుతంగా ఉంది. చూస్తున్నారు కదా, చాలా చక్కగా నిర్మించారు. ఇదే మసీదు. ఈ మసీదు దర్గా మసీదు చాలా సూపర్ గా ఉంటుంది. ఈ మసీదు అద్భుతంగా ఉంది. ఇక్కడ చాలా మంది ముస్లిం సహోదరులు ఇక్కడ ప్రార్థన చేసుకోవడానికి ఆ కాలంలో వచ్చిన ముస్లిం వ్యక్తులు కొంతమంది ఇక్కడ ఉండి చూడటానికి, కనిపించడానికి ఇలా ఉంటూ చేస్తూ ఉంటారు. దీన్ని అవుట్ సైడ్ గా ముందుకు పోతే ఇంకొక బురుజు కనబడుతుంది. ఇది కూడా చాలా చక్కని కట్టడాలు. అసలు ఎంత అద్భుతమైన కట్టడం అంటే ఒక మనిషి ఇలాంటి కట్టడాలను ఎలా కట్టగలిగాడు అనేది ఇంతవాటికి చాలా వాటికి ఆశ్చర్యం. ఎందుకంటే కనీసం నులువార కూడా తేడా లేకుండా కట్టగలిగారంటే ఒక రాయిని అంత చక్కగా పేర్చగలిగారు. అసలు ఎంత చక్కగా కట్టగలిగారు అనేది చాలా అద్భుతమైన విషయం. చూస్తే లోన ఎన్నో రాళ్ళు శిథిలమైపోయినాయి, పడిపోయి ఉన్నాయి. ఇది గుర్రపుశాల. అవును, ఇది గుర్రపుశాల అండి. ఇక్కడ గుర్రాలు సేద తీర్చడానికి ఇక్కడ ఉంచుతారు. ఇది గుర్రపుశాల అని చెప్తూ ఉంటారు. అద్భుతంగా ఇక్కడ ఉంటూ ఉండేవి. పైన ఏమో టాప్ పడిపోయింది. టాప్ భాగం అయితే పడిపోయింది, కానీ చాలా వాటికి పడిపోయినాయి. చాలా వాటికి ఇవి ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంత ప్రజలు ఏం చేశారంటే ఖజానాలు అలాగే ధననిధి భాండారం కొరకు ఏదో గుప్త నిధుల యొక్క చర్చింగ్ కోసం, గుప్త నిధుల కోసం ఇవన్నిటిని పడగొట్టి ఆ యొక్క పునాదుల కింద ఏటో ఉంటాయని, బంగారం ఉంటుందని వెతికి వెతికి తోలాడి చాలా శిథిల అవస్థకు తీసుకొచ్చారు. మనం టాప్లోకి వచ్చాం. చాలా చూడండి, ఒక్కొక్క రాయిని ఎంత చక్కగా పేర్చారో, అద్భుతంగా కట్టారని చెప్పొచ్చు. ఇది మనుషులకైతే సాధ్యం అని చెప్పొచ్చు, కానీ అయితే చాలా గొప్పవారుగా ఉండేవాళ్ళు. ఒక్కొక్కరే దాదాపు ఇంచుమించుగా ఒక కింట బరువును మోయగలిగిన వాళ్ళు, కింటన్నర బరువును మోయగలిగిన వాళ్ళు, పెద్ద పెద్ద రాళ్లను సైతం ఇద్దరు వ్యక్తులు కలిసి నిలబెట్టగలిగారంటే అసలు ఎలా సాధ్యమైందో కూడా ఆశ్చర్యమే. ఈ ఏనుగులతో కూడా లాగించారు. ఇప్పుడు మనం చూస్తున్న ఇదే నెమలి బురుజు. ఇక్కడ దాదాపు దాని మీదకి వెళ్ళాలంటే ఇప్పటికీ చాలా వాటికి దారి లేదు, అది చాలా మూత వేయబడింది. ఆ కొండ ప్రాంతంలోకి వెళ్ళాలంటే చాలా ప్రమాదంతో కూడింది. అది చేయాలంటే సాహసోపేతంగా ఉండాలి. అయితే దాన్ని చూడటానికే చాలా మంది వస్తారు, కానీ అక్కడ దాకా వెళ్ళాలంటే ప్రయత్నిస్తారు కానీ వెళ్ళలేరు. మీరు చూస్తున్నారు కదా, అది ఒక అద్భుతమైన కట్టడం. ఇది కూడా ఇది ఒక విందుశాల అని చెప్తారు. అలాగే కొంత కట్టి ఆపేశారు అది. ఇప్పుడు మీరు చూస్తున్నారు స్పెషల్ రూమ్. స్పెషల్ రూమ్ అంటే అంత స్పెషల్ రూమ్. అప్పటి కాలంలో సాహిత్యానికి అంటే సంగీత ప్రియులు చాలా మంది ఉండేవాళ్ళు. మీరు చూస్తున్నారు ఇది వేమన నివసించిన స్థలం. వేమన గారు, కవి వేమన గారు నివసించిన స్థలం అండి. ఇది చూ చూపు ఉంటుంది. మేడిపండు చూడు మేలిమయుండు అనే పద్యాన్ని రాసిన వేమన, విశ్వదాభిరామ వినుర వేమ అని ఆయన గురించి తెలియని వారు ఎవరు ఉండరు. ప్రతి ఒక్కరు చదువుకునే వాళ్ళు అందరికీ తెలుసు. చూస్తున్నారుగా వేమన గారి విగ్రహాన్ని. వేమన గారి యొక్క విగ్రహం చాలా సూపర్ గా డిజైన్ చేశారు. మనం వెళ్తున్నాము ఆ యొక్క వేమన గారు నివసించిన స్థలంలోకి వెళ్తున్నాము. అదే వేమన గారు ఉద్యానవనం. ఇందులో దాదాపు ఇంచుమించుగా అన్ని కళా పోషణ ఖండాలు ఇక్కడ ఉన్నాయని చెప్పొచ్చు. కవులు, గొప్ప కవుల్ని పిలిచి ఆహ్వానించి అక్కడ పిలుస్తూ ఉండేవాళ్ళు. అక్కడ కొంతకాలం వేమన గారు నిలిచేవారు. ఎర్ర ప్రగడ గారు ఉన్నారు. కవులు ఎంత గొప్పగా మంచి మంచి కవిత్వాలు, కళా పోషణకు సంబంధించిన అనేక విషయాలు ఇక్కడ చర్చిస్తూ ఉండేవాళ్ళు. ఇది చాలా అద్భుతమైన స్థలం అని చెప్పొచ్చు. ఎందుకంటే సంగీతం ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు? సంగీతానికి రాళ్లే కరిగిపోతాయి అంటారు. అలాంటి సంగీత ప్రియులు నివసించిన స్థలంలో ఉంటే కూడా అది బాగుంటుందని చెప్పొచ్చు. ఎందుకంటే అంత అద్భుతంగా దాన్ని కట్టారని చెప్పొచ్చు. అది చాలా శిథిలమైపోయినా కానీ అయినా కానీ ఇంకా చెక్కు చెదరకుండా అలాగే ఉందంటే చాలా అద్భుతం అని చెప్పొచ్చు. మనం బయటకు వస్తున్నాం. ఇది ఈ మొత్తం అంతా వేమన గారు నివసించిన స్థలమే ఇది. ఇక్కడే వేమన గారు కొన్ని రోజులు ఉన్నారనేది క్లియర్ కట్గా తెలిసిందే, అది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి మీరందరూ చూడండి. అలాగే మనం ఇప్పుడు ఎంట్రన్స్ లోది ఉన్నాము. అసలు ఎంట్రన్స్ లో మొట్టమొదటిగా ఎంట్రన్స్ గురించి మాట్లాడుకుంటే ఇది కేవలం ఈ మధ్య కట్టబడిన కట్టడం. ఇది అప్పటి కాలంలో అది కాదు, కానీ కొత్తగా ప్రభుత్వాలు ఏర్పడినప్పుడు కట్టబడిన కట్టడం. ఇది ఎంట్రన్స్ గా ఇక్కడ క్వార్టర్ మోడల్ డిజైన్ చేశారు, చాలా బాగుంటుంది. అలాగే అద్భుతమైన కట్టడాలు అని చెప్పొచ్చు. చాలా చక్కగా ఏర్పాటు చేశారు. డిజైనింగ్ మటుకు సూపర్ గా ఉంది. ఒక విగ్రహం చూస్తున్నారు కదా, చాలా చక్కగా ఏర్పాటు చేశారు. స్వాగతం పలుకుతున్నట్లు స్వాగతం పలుకుతున్నట్లుగా ఉంది, చక్కగా ఉంది. అయితే ఇక్కడ నుండి చూస్తే కొండ ప్రాంతాలు వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి అసలు ఆహ్లాదకరంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది అని చెప్పొచ్చు. దీనికి కారణం ఏంటంటే అందంగా ప్రకృతి అందంగా ఉంటే ప్రజలను ఆకర్షిస్తుంది అనేది యాదృచ్ఛికం కాదు, వాస్తవిక సత్యం. మనం ఇక్కడ మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది చాలా పురాతనమైన కట్టడాలు కట్టిన ప్రాంతం, చాలా అద్భుతమైన ప్రాంతం అని చెప్పొచ్చు. ఇక్కడ నుండి చూస్తే కింద ప్రాంతం చూడండి ఎంత లోయలో ఉందో. దాదాపు ఇంచుమించుగా పదిహేడు వందల అడుగుల ఎత్తులో ఉన్న మనం పదిహేడు వందల అడుగుల ఎత్తులో ఉండి ఇక్కడకు వచ్చాము. ఆ కొండ కింద దిగువ భాగం పదిహేడు వందల లోతులో ఉంది. ఇక్కడ నుండి కానీ చూస్తే చాలా కంటికి కనిపిస్తూ ఉంటాయి, అద్భుతంగా ఆశ్చర్యంగా చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడ ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయని చెప్పొచ్చు. ఇంకా మీరు చూస్తున్నారు ఇప్పుడు ఇది katthulabavi. ఇదే కొండవీడు ప్రాంతంలో కత్తుల బావికున్న ప్రాముఖ్యత అంతా ఎంత కాదండి. ఒక్కరోజు రాత్రిలోనే మూడు వందల మందిని చంపారు. ఇక్కడ ఒక భోజనశాలని ఇప్పుడు ఈ యొక్క గోపీనాథ్ ఆలయాన్ని నిర్మించి దీన్ని యొక్క కట్టడాలను ఏర్పాటు చేసి దీన్ని ఇక్కడికి తీసుకు ఈ ఓపెన్ చేసే రోజు ఒక రాజనర్తకి ఒక బ్రాహ్మణుడు ఒక శ్రీకృష్ణదేవరాయల యొక్క తమ్ముడు గారు ఈ యొక్క దేవాలయాన్ని కట్టడానికి ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడున్న సామంతరాజులు దాదాపు ఇంచుమించుకు ఒక ముప్పై రెండు మంది డెబ్బై రెండు మంది ముప్పై రెండు మంది రాజులతో కలిసి ఇది ఒక కోటను నిర్మించారు ఈ యొక్క ఆలయాన్ని. ఈ ఆలయంలో తమకు శత్రువులుగా ఉన్న ఎంతో మంది రెడ్డి రాజుల కాలంలో రెడ్డి రాజుల్ని ఇదే స్థలంలోనికి తీసుకొచ్చి విందు భోజనాలు ఏర్పాటు చేసి వారి చేతులు కడుక్కోవడానికి ఈ స్థలానికి రమ్మని వారిని ఆ చేతులు కడుక్కోవడానికి లోపలికి వెళ్ళిన వారిని వెళ్ళినట్లే అదే చీకటి గృహ, చీకటి కోనేరు అంటారు. ఆ కోనేటిలోకి వెళ్ళిన వాళ్ళందరినీ పడిపోయిన వెంటనే వారంతటి వారే కత్తులు కట్ చేయగలిగేటట్లుగా కత్తుల ద్వారా పొడుచుకొని చనిపోయేటట్లుగా మీరు కనపడుతూ ఉంది. మీరు చూస్తున్నారు ఇటువైపు అటువైపు గంభీరమైన తాళాలు పెట్టి వాయిద్యాలు వాయిస్తూ ఈ సంఘటన జరిగినప్పుడు ఇలా ఉంటూ ఉండేది. ఇలా ఉంటూ ఉండటం వల్ల లోపలికి వెళ్ళిన వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో బయటకు వచ్చే అవకాశం లేదు. మీరు చూస్తున్నారు ముప్పై కాళ్ళ మండపం అండి. ఇది చాలా అద్భుతంగా కట్టబడిన మండపం. ఈ మండపం చుట్టూ ప్రహరీ గోడలు కట్టబడి ఉంది. ఇక్కడే భోజనశాల ఏర్పాటు చేశారు, విందులు విలాసాలు ఏర్పాటు చేశారు. అయితే విజయనగరపు సామ్రాజ్యంలో కట్టబడిన అద్భుతమైన స్తూపం అని చెప్పొచ్చు. చూశారు కదా kondaveedu Part two భాగాన్ని, ఎంత అద్భుతంగా ఉంది చూడండి. మీరు ఎప్పుడైనా చూడాలనుకుంటే రండి చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు విజయనగరపు యొక్క విజయ చిహ్నాన్ని నిలబెట్టారు. Thank you for watching. Please subscribe this channel.